బంధాలను వదిలేస్తేనే సంతోషమా? నిజానికి detachment అంటే బంధాలను వదిలేయం వదిలేయడం కాదు, మీరు మీ ఆత్మీయులపై వేసే అదృశ్య భారాన్ని వదిలేయడం. అదే ఫ్రీడమ్ ఇన్ relationship అంటే. కృష్ణుడు అన్నాడు, ధ్యాయతో విషయాన్పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే అని. అంటే మనం ఎప్పుడు ఏదో ఒక ప్రతిబింబాన్ని, ఆదర్శ రూపాన్ని మనసులో సృష్టించుకుంటాం. అది నెరవేరకపోతే నిరాశ, కోపం వస్తాయి. సంబంధాల్లో బాధకు కారణం అవతలి వ్యక్తి కాదు, మనం వాళ్ళపై రాసుకునే మనసు స్క్రిప్ట్. వాళ్ళు ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అనే ఆదర్శ ప్రతిబింబం మనం సృష్టిస్తాం. కానీ వాళ్ళు మన స్క్రిప్ట్కి నటులు కాదు, వాళ్ళకంటూ సొంత కథ ఉంటుంది. నిజమైన నిర్లిప్తత అంటే ఆ ప్రతిబింబాన్ని వదిలి వాళ్ళను వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే ప్రేమించడం. ఇదే Pure Love. నెక్స్ట్ టైం మీరు కోపం లేదా నిరాశ పడితే ఆగి ఆలోచించండి, ఇది వాళ్ళ ప్రవర్తన వల్ల లేక నా మనసులో వేసుకున్న ఆదర్శ ప్రతిబింబం తీరలేదనే బాధ వల్ల? ఆన్సర్ తెలుసుకుంటే బాధ తగ్గిపోతుంది. అటాచ్మెంట్ అంటే బంధం కాదు, అది భారమయ్యే ప్రతిబింబం. Detachment అంటే ఆ భారాన్ని వదిలేసి స్వచ్ఛమైన ప్రేమతో జీవించడం. మీరెప్పుడైనా ఈ అదృశ్య భారాన్ని గమనించారా? మరైతే వెంటనే relationship లో ఫ్రీగా ఉండడం నేర్చుకోండి. మీ ప్రియమైన వారికి ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రీ relationship అని సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. Srikrishna అర్పణమస్తు.